గుంటూరు జిల్లాలో రేషన్ మాఫియా రెచ్చిపోతుంది. నిఘా వ్యవస్థ ఎంత పటిష్టంగా పనిచేస్తున్నప్పటికీ రేషన్ దొంగలు తమ పని తాము చేసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల గుంటూరు అరుండేలపాట పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న 45 బస్తాల రేషన్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాజీవ్ గాంధీ నగర్ వద్ద జరిగిన ఈ ఘటనలో డ్రైవర్ ముస్తాను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో గుంటూరు నుంచి వెనిగండ్లకు ఈ బియ్యం తరలిస్తున్నట్లు తేలింది. ఈ ఘటనలో అక్రమంగా రేషన్ బియ్యం సరఫరా చేస్తున్న పోలీసులు ఆటోను సీజ్ చేశారు. కాగా రేషన్ అక్రమాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉక్కుపాదం మోపాలని, రౌడీ షీట్లు తెరవాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం మార్పు కనిపించడం లేదు. ఇలా పదే పదే అక్రమ రేషన్ దందా జరుగుతున్న తీరు సంబంధిత అధికారుల పనితీరును ప్రశ్నిస్తోంది. పేద ప్రజల కోసం ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం అక్రమార్కులు పాలు కావడం దురదృష్టకరమని, ఈ అక్రమ రవాణా వెనుక ఉన్న సూత్రధారులను అధికారులు వెలుగులోకి తెస్తారా? పట్టుబడిన వారి మీద ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రౌడీ షీట్ ఫైల్ చేస్తారో లేదో వేచి చూడాలి.